మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈరోజు ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానించుకున్నారా? పండగ వాతావరణంలో హడావుడిలో ఉన్నారా? అయితే మరి దేవునికి కూడా కొంత సమయం ఇవ్వండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా దేవుడు మనల్ని ఎంతో కాపాడి ఉన్నాడు. రాబో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మనం దేవునిలో భద్రపరచబడాలని, మీరందరూ కూడా ప్రార్థనలో గడపాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి చూద్దాం చూడండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై ఒకటో వచనంలో చూద్దాం చూడండి. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను, వారి హృదయ ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. వారి హృదయ, రెండో లైన్ ఈరోజు మనకు వాగ్దానము, వారి హృదయ ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. మన హృదయ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి నీ జీవితంలో వారి హృదయ ఆలోచనల విషయమై గర్విష్ఠులను చెదరగొడతాడంట దేవుడు. నీ యొక్క హృదయ ఆలోచనలను బట్టే గర్విష్ఠులను చెదరగొడతాడు. ఎందుకంటే మన హృదయ ఆలోచన బట్టే మనకి వచ్చేటటువంటి శ్రమలు, స్వ స్వయంకృత అపరాధములు అంటారు వాటిని. మన హృదయ ఆలోచనలు బట్టే అపవాది అణచబడతాడు. నీలో మంచి హృదయం, ఈ దినాలలో ఈ పండగ వాతావరణంలో నీ హృదయము ఎంత నిర్మలముగా, ఎంత ప్రశాంతంగా, దేవునికి పరిశుద్ధంగా, పవిత్రంగా హృదయ శుద్ధి కలిగి నువ్వు సమర్పించుకుంటావో, నీ హృదయ ఆలోచనలు ఎంత పవిత్రంగా అయితే ఉంటాయో, నీ మీదికి లేచేటటువంటి ప్రతి గర్విష్టి తనమంతా కూడా చెదరగొట్టబడుతుందంట. ఏదైతే నీ మీదికి గర్విష్ఠులందరూ చెదరగొట్టబడతారంట. గర్విష్టితనంగా నీ మీదికి ఏ పోరాటం లేస్తుందో, నిన్ను ఏదైతే నిందిస్తుందో, అవమానిస్తుందో, హేళన చేస్తుందో, అది సంఘమైన, కుటుంబమైన, గ్రామంలో అయినా, ఎక్కడైనా, ఉద్యోగమైనా, నీ జీవనోపాధిలోనైనా గర్విష్టితనంగా అపవాది చేస్తాడండి. గర్విష్టితనం అనేది అపవాది కలిగించే గుణము. ఈ గర్విష్టితనాన్ని చెదరగొట్టేది దేవుడే కనుక దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ హృదయ ఆలోచనలు, నీ హృదయ తలంపులు పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్నట్లయితే నీ మీదికి లేచే గర్విష్ఠులను నేను చెదరగొట్టెదను. ఇది ఈరోజు వాగ్దానం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మరియ ద్వారా పలికించాడు. అదే మాట ఈరోజు మనకిస్తున్నాడు. వాడి వారి వారి హృదయ ఆలోచనల విషయమై నీ హృదయ ఆలోచన కానీ నెమ్మదిగా మంచిగా దేవుని తలంపులతో, ఆయన తలంపులతో ఏకమై ఉన్నట్లయితే నీ మీదకి లేచే ప్రతి గర్విష్టి తనమును ఆయన చెదరగొడతాడు. అంటే ఎవరైతే నీ మీదకి లేస్తున్నారో వారిని ఆయనే చెదరగొడతాడు. మనం ఏం చేయం, మనం నిర్మలంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయన్ని ఆనుకొని ఆయన వలె జీవించాలని, ఆయన స్వారూప్యంలోకి రావాలని మన హృదయ ఆలోచనలు బట్టే శత్రువు అణచబడతాడు. అంటే హృదయ ఆలోచనలు బట్టే నీ మీదకి లేచే గర్విష్ఠులను ఆయన అణిచివేస్తాడు. నీ హృదయ ఆలోచనలు బట్టే నీ మీదకి లేచే గర్విష్ఠులను నేను చెదరగొట్టేదను. ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం.
ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా మా హృదయ ఆలోచనల విషయమై నువ్వు గర్విష్ఠుల్ని చెదరగొట్టేదనని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నిజంగా మా హృదయాల్ని ఎందు యథార్థముగా పరిశుద్ధంగా అయా శుద్ధి కలిగి ఉండుటకు సహాయము దయచేయండి. మా మీదకి లేచే ప్రతి గర్విష్ఠిని అయా మీరు చెదరగొడతానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఎక్కడెక్కడైతే ప్రజలు అణపబడుతున్నారో చెదరగొట్టమని ప్రార్థిస్తున్నాను. వారి మీదకి లేచే ప్రతి శత్రు పోరాటాన్ని, ప్రతి గర్విష్టి అపవాది కార్యాలన్నిటినీ మీరు చెదరగొట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అది వ్యాధి రూపంలో లేక ఆయా వ్యాపార నష్టం, ఉద్యోగంలో ఎన్ని పోరాటాలలో అయితే బిడ్డలు ఉన్నారో అట్టి పోరాటాల నుంచి మీరు విడిపించండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా. అపవాది ఆలోచనలు, తలంపులు, ఆవిడ క్రియలన్నీ లయపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.